Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా వారికి ఎంతో ఇష్టమైన ఆవు పాలతో చేసిన జున్నునైతే చూపించబోతున్నానండి. జున్ను లోపల సాఫ్ట్గా బయట గడ్డ కట్టినట్టు టేస్టీగా ఎలా రావాలి అనేది కొన్ని టిప్స్ని మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ మనసుకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా నేను జున్ను ప్రిపేర్ చేయడం గురించి ఆర్గానిక్ బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి విజయనగరం వెళ్ళేటప్పుడు అయితే నేను తెచ్చి పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్లో. ఈ బెల్లంతో మనం ప్రిపేర్ చేసుకున్న ఏ స్వీట్ అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. సాల్ట్ అనేది మనకు ఉండదన్నమాట ఈ బెల్లంలో. అలాగే ఈ బెల్లంలో ఐరన్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ బెల్లాన్ని మనం ఇలా చాక్తో ఇలా చివరి నుంచి ఇలా తురుముకుంటే ఈజీగా తురుముకోవచ్చు అన్నమాట. మన నాకు జున్ని ప్రిపేర్ చేయడానికి హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లం కావాలి. హండ్రెడ్ గ్రామ్స్ బెల్లాన్ని అయితే ఇలా తురిమి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాను. చిన్న రుబ్బురోలు తీసుకొని దానిలోకి రెండు యాలకులు, ఒక ఐదు నుంచి ఆరు మిరియాలు వేసుకొని వాటిని ఇలా పొడిగా చేసుకోవాలన్నమాట. బాగా దంపి పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మా వారికి తెలిసిన కస్టమర్ అయితే పాలు షాపుకి తీసుకొచ్చి అయితే ఇచ్చారండి. ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ పాలు అయితే ఇచ్చారు కరెక్ట్గా. ఇది half litre cup. First second day పాలంట ఇవి. అమ్మకైతే ఫోన్ చేసి అడిగానండి, ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో చాలా ఆవులు ఉండేవి. అమ్మ ప్రతి సంవత్సరం కూడా ఆ జున్నుని ప్రిపేర్ చేస్తూ చుట్టాలకి, అలాగే వీధిలో ఉండే వాళ్ళకి అందరికీ పంచిపెట్టేవాళ్ళం. మేము కూడా చాలా తినేవాళ్ళం. అందుకే జున్ను మీద నాకు ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండదు, కానీ మా వారికి అయితే సిటీలో పుట్టి పెరిగారు కాబట్టి ఆయనకి జున్ను దొరకదు కాబట్టి ఆయనకి జున్ను అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఆయన గురించి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అమ్మని అడిగితే ఒక కప్పుకి ఒక కప్పు సేమ్ ఎన్ని పాలు ఉన్నాయో జున్ను పాలు అదే క్వాంటిటీలో నార్మల్ పాలు తీసుకోవచ్చు అంది. గేదె పాలు లేదా ప్యాకెట్ పాలు ఏవైనా మనకి అవైలబుల్గా ఉంటే ఆ పాలను అయితే వేసుకోమన్నది. ఇలా వేసుకుంటే మనకి జున్ను అనేది గట్టిగా బాగా వస్తుందండి, వాటర్గా కాకుండా. అలా ఒక కప్పు కొలతకి ఇంకో కప్పు సేమ్ గేదె పాలు లేదా ప్యాకెట్ పాలు వేసుకొని మనం ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే సరిపోతుందండి. స్వీట్నెస్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకాస్త మీకు స్వీట్ కావాలి అనిపిస్తే ఒక యాభై గ్రా గ్రాముల వరకు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. వేసుకొని స్పూన్తో వీడియోలో చూపిస్తున్నట్టు బెల్లం అంతా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. పంచదారతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కాకపోతే ఆవు నాటు ఆవు జున్ను పాలల్లో కాల్షియం చాలా అధికంగా ఉంటుందండి. అంత హెల్దీ పాలల్లో మనం పంచదార వేసే కంటే ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండే బెల్లాన్ని వేసుకొని ప్రిపేర్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి చాలా హెల్త్ కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి నేనైతే బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా స్టీల్ లేదా కుక్కర్ లేదా ఇడ్లీ పాత్ర ఏదైనా తీసుకొని దానిలోకి టూ గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టి నీళ్లు మరగనివ్వాలి. ఆ నీళ్లు మరిగేలోగా మనం బెల్లాన్ని కరగబెట్టుకున్న పాలనైతే స్ట్రెయినర్తో వడకట్టుకోవాలండి. ఎందుకంటే ఆర్గానిక్ బెల్లంలో కాస్త డస్ట్ పార్టికల్స్ అవి ఉంటాయి కాబట్టి ఇసుక అవి ఏమైనా ఉన్నా ఇలా ఫిల్టర్ చేసుకుంటే మనకి ఫిల్టర్ అయిపోతాయి. అలాగే మనం ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు, యాలకుల పొడిని కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం ఒకసారి స్వీట్నెస్ని అయితే టేస్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ టైంలో మనకి స్వీట్ సరిపోలేదు అనుకుంటే కాస్త బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే బాగానే సరిపోయిందండి. ఇలా చివర ఒక స్టాండ్ అయితే వేసుకుంటున్నాను. ఇడ్లీ పాత్రలో స్టాండ్ పెట్టేసి దానిపైన ఈ పాలను గిన్నెతో సహా పెట్టేసి దీనిపైన ఒక మూత పెట్టేసి స్టీల్ మూత దానికి సరిపోయే మూత పెట్టేసి మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు నేనైతే కుక్ చేసుకున్నానండి. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి మనం చెక్ చేసుకోవాలి. మూత తీసుకొని మనకి కింద వాటర్ ఏమైనా ఉంటే, పాలు ఏమైనా ఉంటే ఇలా టూత్ పిక్తో గుచ్చితే మనకి తెలిసిపోతుందండి. సాఫ్ట్గానే ఉంటుంది మనకి వేడిగా ఉండేటప్పుడు జున్ను అనేది. మా నాకైతే పర్ఫెక్ట్గానే కుక్ అయింది. కింద వాటర్ కానీ పాలు కానీ ఏమీ మిగలలేదు, అంతా చక్కగా కుక్ అయింది. ఇలానే నైట్ అంతా వదిలేసాను అనమాట. వేడంతా చల్లారిన తర్వాత మార్నింగ్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే మనకి జున్ను అనేది బాగా గడ్డకట్టి టేస్ట్ చల్ల చల్లగా మనం తింటుంటే చాలా బాగుంటుందండి. ఆ స్వీట్ నార్మల్ స్వీట్స్తో పోల్చుకుంటే ఈ జున్ను టేస్టే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. సైడ్స్ని కాస్త ఇలా స్పాచులర్తోని లేదా చాక్తోని ఇలా లూజ్ చేసుకుంటే మనకి ఈజీగా రిమూవ్ అవుతుందన్నమాట గిన్నె నుంచి. ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి ఇలా ఉల్టాలో పెట్టేసి ఓపెన్ చేస్తే చూసారా ఎంత సాఫ్ట్ కేక్లా వచ్చిందో, చాలా బాగుంటుందండి. వాటర్ అనేది మనకి అసలు ఎక్కువ ఏమీ రాకుండా గట్టిగా గడ్డలాగా వచ్చిందనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది మనకి. చాలా లోపలైతే చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాటు ఆవు పాలు కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. బ బయట దొరికే ప్యాకెట్ పాలతో కూడా మనం తయారు చేసుకోవచ్చు కానండి, మనకి ఇప్పుడు న్యాచురల్గా వచ్చే ఈ పాలతో చేస్తే ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా చేసుకునే పాలతో వచ్చే టేస్ట్ ఆ పొడితో మనం కలుపుకొని ప్రిపేర్ చేసుకుంటే రాదు కదండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.